సో తెలంగాణ ప్రజలకు వడ్డీ లేని రుణాలు అయితే రాబోతూ ఉన్నాయి. అవును, తెలంగాణ ప్రజలకు వడ్డీ లేని రుణాలు అయితే రాబోతూ ఉన్నాయి. ఐదేళ్లలో లక్ష కోట్ల వడ్డీ లేని రుణాలు అయితే ఇవ్వబోతున్నాం అని చెప్పేసి ఇక్కడ మనకి ఆర్థిక శాఖ మంత్రి గారు అయితే తెలియజేశారు. మహిళా సంఘాలకు సోలార్ పవర్ ప్లాంట్లు కూడా ఇస్తున్నామని చెప్పారు. అయితే మనకి రాబోయే ఐదేళ్లలో మహిళా సంఘాలకు లక్ష కోట్ల రూపాయలు వడ్డీ లేని రుణాలు అందిస్తామని తెలంగాణ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క అయితే తెలిపారు. పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని మీటింగ్లో పాల్గొన్నారన్నమాట. ప్రతి ఏడాది మహిళా సంఘాలకు ఇరవై వేల కోట్ల రూపాయలు వడ్డీ లేని రుణాలు అందిస్తున్నామని, మహిళలను మహారాణులుగా చేసేందుకు మహిళా సంఘాలచే సోలార్ పవర్ ప్లాంట్లు ప్రభుత్వం ఏర్పాటు చేస్తుందన్నారు. అందులో ఉత్పత్తి అయిన కరెంటు ప్రభుత్వం కొనుగోలు చేసి వారికి అదనపు ఆదాయం కూడా సమకూరుస్తుందని చెప్పారనమాట. ఉచిత బస్సు ప్రయాణానికి ప్రభుత్వం ప్రతి నెల ఆర్టీసీకి నాలుగు వందల కోట్ల రూపాయలు చెల్లిస్తుందని, రెండు వందల యూనిట్ల కరెంటుకు జీరో బిల్లు అందిస్తున్నామని, రాబోయే రోజుల్లో ప్రతి ఇక్కడ ప్రతి పాక అంటే ప్రతిపాక రిజర్వాయర్కు నిధులు అయితే కేటాయించి పనులు పూర్తి చేస్తామన్నారు. సో మొత్తంగా చూసుకుంటే రాబోయే మనకి రోజుల్లో మహిళలకు, డ్వాక్రా మహిళలందరికీ కూడా వడ్డీ లేని రుణాలు భారీగా అయితే పెంచబోతున్నామని కూడా చెప్పడం అయితే జరిగిందనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.